భుజాల అగణిత గుణగణ చరణ చరణ విదళిత సురరి భుజాల విదళిత సురరి భుజాల మమతా మమతా గురుదేవా మమతా మమతా గురుదేవా మమతా మమతా గురుదేవా మమ మమతా గురుదేవా. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం. పాహి భారతీ తీర్థం. మమతా మమతా గురుదేవా మమతా మమతా గురుదేవా మమతా మమతా గురుదేవా మమతా మమతా గురుదేవా.
ఈ భాగవతం పారాయణం అనేటువంటి పట్టుకున్న తర్వాత ఇంకా బాగా క్లోజ్ అయినారు మాకైతే, నా వరకు. తర్వాత అంతకు ముందు కన్నా ఏటిగడ్డలో వచ్చినప్పుడు బాగా సారు మాకు పరిచయం బాగా అయినారు. తర్వాత మాకు అనేకమైనటువంటి పాటలు పాడడంలో కానీ, దాన్ని ఎలా ఎత్తుకోవాలి, ఎట్లా పాడాలి, ఇలాంటివన్నిటి కూడా మాకు సారు మాకు చాలా చక్కగా చెప్పి, ఈ పాటలు ఈ విధంగా పాడాలంటే ముఖ్యంగా సార్ యొక్క చలవే. తర్వాత ఏటిగడ్డలో జరిగేటువంటి సంకష్ట కానీ అయితేనేమి, మళ్ళీ శమి పూజ కానీ అయితేనేమి, శ్రీరామనవమిలో జరిగేటువంటి వైభవంగా జరిగేటువంటి ఉత్సవాలు అయితేనేమి, సారు ముఖ్య పాత్ర మన రామకృష్ణ సార్ అయితే, తర్వాత సుధాకర్ సారు వీళ్ళు ఉండి అక్కడ మంచిగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఉంటారు. మరి నెల నెలా జరిగేటువంటి ఈ సంకష్ట పూజకి కూడా వాళ్ళు ఏ విధమైనటువంటి పారితోషికాన్ని తీసుకోకుండా ఉచితంగానే చేస్తూ ఉంటారు. ఉచితంగానే, ఏమి తీసుకోరు. ఏం సార్ అంటే ఏం వద్దప్ప అంటారు. కానీ అట్లాంటివి మనం పెట్టుకొని చేయడం వల్ల ఎంత ఖర్చు వస్తుంది. కానీ వాళ్ళు ఉండి ఇది మనది అనేటువంటి భావనతో చక్కగా చేస్తున్నారు. మరి ఈరోజు నేనైతే కన్నా వచ్చేది చాలా భజన చాలా బాగుండాలనుకుని చూసుకొని వస్తుంది. నేనైతే ఈవేళ స్టార్ట్ అయిపోయి ఉంటుంది, ఇంకా బాగా జరుగుతుంది భజన వస్తుంది. కాకపోతే ఇక్కడ వస్తేనే వేరే రీతిలో ఉంది భజనలే. మామూలుగా పారాయణ ఆయమ్మ చెప్తా ఉంది కానీ ఉందనుకోండి, కానీ మన యొక్క ప్లాన్ వేరే ఉంటుంది. ఇంతకు అయిపోయి ఉంటుంది భజన చాలా బాగా సారథి కాబట్టి హోరాహోరీ ఉంటుంది తప్ప భజన అని నేను వస్తే ఇక్కడ మామూలుగా మంద్ర స్థాయిలో ఉంది. అందుకే సార్ దగ్గర ఒక రెండు పాడండి సార్ అని చెప్పి చెప్పడం జరిగింది.
పరమాత్ముడు సారికి ఇంకా మంచి ఆయుష్ ఆయురారోగ్యాలు ఇచ్చి పరమాత్ముడు కాపాడాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్.
మనందరి తరఫున వేలు వేలు ప్రణామాలు తెలుపుకుంటూ ముఖ్యంగా రెండే రెండు నిమిషాలు చెప్పకి నేను ఇష్టపడతాను. ఎందుకంటే ఇక్కడికి రావడమే ఒక అదృష్టంగానే భావిస్తాను. ఎందుకంటే సమాజంలో మనం చూసినట్టయితే ఏ చోట్ల మనం ఉండకూడదు అంటామో ఆ చోట్ల ఎక్కువ మంది ఉంటారు. పలానా చోట ఈ జనము రాకూడదా, అది ఖాళీగా ఉంటే మీరు అనిపిస్తుంది మనకి. ఇప్పుడు తాగుడు వ్యసనం ఉందనుకోండి, ఆ అంగడి మూతపడాలనుకుంటాము, ఆడ జనం ఎవరు పోకూడదు, అందరూ సజ్జనులుగా మారాలా, ఆడ ఎవరు పోకూడదు అనుకుంటే ఆడే ఎక్కువ మంది ఉంటారు. గలాట్లో కార్పణ్యాలు ఉన్న చోట ఆడెవరు ఉండకూడదు అనుకుంటే ఆడే ఎక్కువ మంది ఉంటారు. కానీ భగవత్ క్షేత్రాల్లో తక్కువ మంది ఉంటారు. నేనైతే ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఇది ఎందుకోసం అని చెప్పి నాలో నేను ప్రశ్నించుకునేవాడిని. ఇక్కడ మనం చేస్తున్న పని బాగానే ఉంది కదా, అందరికీ ఇష్టమే కదా, ఇది ఎందుకు రాకూడదు ఎక్కువ మంది? సాయంకాలం పూట ఒక అర్ధ గంట కేటాయించుకుంటే అయిపోతుంది కదా, లేదంటే ఒక గంట కేటాయించుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు ఇట్లా చేస్తారు అని చెప్పి దాంట్లో మనసులో బాగా ఉండేది. ఈరోజు అయితే ఖర్చు అయిన దానికే దానికి అర్థం నాకు దొరికిపోయింది అనమాట. సరే, నారదుడు విష్ణుమూర్తిని వైకుంఠం పోయి కలిసిన తర్వాత ఒక ప్రశ్న వేస్తాడు. సో మీ ఉండే వాళ్ళకి మరీ ఇంకా అధికంగా వాళ్ళు దానం ఇస్తుంటారు, లేని వాళ్ళు నిన్నే కొలుస్తుంటారు, నిన్నే ఆరాధిస్తుంటారు, వానికి ఎందుకు స్వామి దరిద్రం సంభవిస్తూ ఉంటుంది? ఉన్నవానికి ఎందుకు వాడు ఏమో ఒకసారి కూడా నీకు కొలిచేటువంటి స్వభావం ఏమైనా ఉందే లేదు, వానికి ఎందుకు ఆ ధనం ఇస్తుంటావు అని అడిగితే, నరదా నువ్వు ఇద్దరు భూలోకం పోదురు అని చెప్పేసి దుస్తులు మార్చుకొని బ్రాహ్మణ వేషధారులు అయ్యి ఇద్దరు వస్తారంట. వచ్చి ఒక ధనికుని ఇంటికి దగ్గర పోయి, మేము ఈ విధంగా యతీంద్రులు వచ్చినాము, మాకు ఈరోజు భోజనం మీరు సమకూర్చగలరా అని చెప్పి అంటాను. అంటేనే ఆయన పెద్ద ధని, పెద్ద షావుకారు అని చూసి ఏమేమి అంటాడు. అదే మీ ఇంట్లో ఈరోజు భిక్ష ఏర్పాటు చేయగలరంటే, ఏ మీకేం పొద్దుపోలేదా, మీకు తెలుస్తుందా మీకు ఎక్కడంటే అక్కడ, ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ, ఎట్లంటే ఎట్లా వస్తారు మీరు, బుద్ధి లేక కొద్ది మనం మీకు ఎందుకు ఎదురు పంపించేస్తూ ఉంటారు. నాకు చూసి ఏం స్వామి అంటే ఉండిరా ఆయన. మనం బయటకు వచ్చిన తర్వాత ఆ విష్ణుమూర్తి ఏమంటారంటే, ఈయనకి మరింత ధనము అధికమవును గాక, ఈయనకి ఎంత ధనము ఉంది రెట్టింపు కాను గాక, మంచి ధనవంతుడు కానీ అని చెప్పేసి ఆశీర్వదించి వెళ్ళిపోతారు అన్నమాట. నారదుడికి అర్థం కాదు. మరి ఇంకొక ఇంటికి పోతారు, అక్కడ బీద వాళ్ళ ఇంటికి పోతారు. వాళ్ళ ఇంట్లో ఒక ఆవు మాత్రమే ఉంటుంది. ఆ గోవునిచ్చిన వాళ్ళకి జీవనాధారం జరుగుతూ ఉంటుంది. మరి వీరిద్దరు పోయి మాకు ఏదైనా భిక్ష ఏర్పాటు చేయగలవా మా తల్లి అని అడిగితే, అయ్యో దానికి ఉంది స్వామి, లోపలికి రండి కూర్చోద్దు రండి కూర్చోబెట్టాక కన్నీళ్ళు పెట్టుకుంటుంది. స్వామి మీకైతే భోజనాలు ఏర్పాటు చేయలేను, మా ఇంట్లో ఒక ఆవు ఉంది, ఆవు పిండినటువంటి పాలు ఉన్నాయి, అవి పాలు కాచి మీకు ఇస్తాను తాగండి స్వామి చెప్పి ఇస్తాను. తాగిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత విష్ణుమూర్తి ఆమెను చూసి నవ్వుకొని బయటకు వస్తారన్నమాట. వచ్చిన తర్వాత ఈ ఆవు తొందరగా చనిపోను కాక అంటాడు విష్ణుమూర్తి.
తొందరగా చనిపోని అంటాడు. అప్పుడు నారదుడు ఉండబట్టలేక అడుగుతాడు, ఏం స్వామి మీరు చూస్తే వీళ్ళు ఇంత మనకి సత్కారం చేసినారు కదా, వీళ్ళు ఆవు చనిపోయిందని చెప్పి ఆశీర్వదించినారు. అక్కడ ఆయన చూస్తే మనకి ఏమి చేయలేనా, ఆయనకు ధనికుడు కావాలని చెప్పి కోరినారు మీరు, ఏం స్వామి అంటారు అంటే, ఆయన ధనికుడు ధనాన్ని సంపాదించడం మాత్రమే ఆయనకు తెలుసు. ధనాన్ని సంపాదించి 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 మూటలు కట్టేసి మూటలు కట్టేసి వీడు వదిలేసి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ జన్మ జనానికి కాపలాగా పాముగా పుడతాడు. అక్కడ వాడు ఏం పని చేయడు, అంతే, దానికే కాపలాగా ఒక పాముగా వస్తాడు అంతే. మరి ఈ అమ్మ మరి బీదరికం అనిపిస్తుంది కదా, గోవు సంరక్షణ చేస్తుంది. చిట్ట చివరి దశ వచ్చేటప్పటికి ఈ అమ్మ ఆ ఆవునే తలుచుకుంటూ ఆవునే తలుచుకుంటున్నట్లయితే మళ్ళీ నెక్స్ట్ జన్మ మరి మరి బరువుగా మారుతుంది. గోవు బిడ్డగా పుట్టే అవకాశం ఉంటుంది. గోవును చంపేసినా అనుకో, ఆమె నన్నే తలుచుకుంటూ నల్లకి ఐక్యమైపోతుంది. కాబట్టి ఆయనకి గోవు చనిపోయి చెప్పి ఈ విధంగా వరమిచ్చిన అంటాడు. అట్లా నిన్ను మనసుతో వచ్చే భక్తులకి వెన్నంటూ ఉంటూ కాపాడుతున్న దాంట్లో పెద్ద సంశయం లేదు, వెన్నంటూ కాపాడుతాడు. కాకపోతే సుఖ దుఃఖాలు మనం వెరిచి రాకున్నట్లయితే మాత్రము మనం పెద్ద తప్పు చేసిన వాళ్ళు అవుతాం. సుఖాలు దుఃఖాలు రెండు వచ్చేటువంటి ఇంటికి వచ్చిపోయేటువంటి బంధువులు లాంటివి రెండు కూడా. బంధువులు వచ్చిపోతుంటారు కదా, ఆ విధంగా సుఖాలు దుఃఖాలు రెండు వచ్చిపోతుంటాయి. నువ్వు కోరినా వస్తాయి, కోరకపోయినా వస్తాయి. ఒక దేవాలయానికి పోయినా, ఒక యతీంద్రుని యొక్క దర్శనం చేసుకున్నా, పెద్దవాళ్ళ దగ్గర పోయినా మనం కోరేది ఏం చెప్పండి? నా సంతానం బాగుండాలా, వాళ్ళకి ఉద్యోగం బాగుండాలా, నీ సుమంగళిగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఐశ్వర్యంతో ఉండాలా అని చెప్పి కోరుకుంటాం. దేశంలో అర్థం చేయడం కూడా అదే కోరుకుంటాం. మరి అదేవిధంగా పంతులు వారు కూడా సంకల్పం అదే చెప్తారు, ఆయుష్ వృద్ధిరస్తు, ఐశ్వర్యం వస్తు, ధన సంప్రాప్తి వస్తు, మరి అన్నీ చెప్తుంటాం అన్నమాట. కానీ నీకేమైనా ఎప్పుడన్నా అర్చకుడు కానీ నువ్వు కానీ ఎప్పుడైనా కష్టం కానీ ఎప్పుడైనా కోరుకుంటావా గుళ్ళోకి వచ్చి మనము నాకు పలానా నాకు కష్టం కావాల్సి మేము కోరుతాం ఎప్పుడన్నా? కోరు, సుఖాలే కోరుతుంటాం కదా. అయినప్పటికీ ఎందుకు కష్టాలు మనకు వస్తున్నాయి? ఉన్నాయి కాబట్టి వస్తుంటాయి అంతే. సుఖ దుఃఖాలకు నువ్వు భయపడేసి గుడికి రాకపోయినట్లయితే పెద్ద తప్పు చేసిన వాడు అవుతావు. ఎందుకంటే అన్ని జన్మల్లోకెల్లా ఉత్కృష్టమైనది మానవ జన్మ. ఈ మానవ జన్మలో భగవంతుని గురించి ఆలోచన చేయకున్నట్లుగా, భగవంతుని గురించి తెలుసుకోకున్నట్లయితే మరి ఏ జన్మ నీకు ఉపకరిస్తుంది చెప్పండి? ఏ జన్మ ఆయన గురించి తెలుసుకునే అవకాశం నీకు ఉంటుంది? అవకాశం ఉన్నటువంటి జన్మ మానవ జన్మ మాత్రమే. భగవంతుని యొక్క చిరునామా, ఆయన యొక్క అడ్రస్ కనుక్కోనేకి ఆధారమైన జన్మ మానవ జన్మ మాత్రమే. ఇక్కడ ఆయన గురించి తెలుసుకోకున్నట్లుగా, ఆయన చేరిన మార్గాన్ని పుట్టుకోకున్నట్లుగా, సద్గ్రంథాలు పఠనం చేయకున్నట్లుగా, నామస్మరణ చేయకున్నట్లుగా వ్యర్థంగా కాలబడినట్లయితే ఆయుష్ తీరిపోతుంది. ఒక రోజు గడిచిపోతే 24 గంటలు అయిపోయినట్లు లెక్క మనకి. మన జీవితంలో దాదాపు ఇప్పటికే నా వయసు ఈరోజు పుట్టినరోజుతో కలుపుకుంటే 64 ఏళ్ళు గడిపేసింది నేను ఆల్రెడీగా. ఇంక శేష జీవితం ఎంత నాకు తెలియదు. ఉన్న జీవితాన్ని చక్కగా వినియోగించుకోవాలి. ఎన్ని రోజులు ఉందో ఎన్ని ఏళ్ళు తెలియదు. అన్ని ఏళ్ళు కూడా భగవన్నామస్మరణ ఎక్కువగా చేస్తాం అనుకోండి, వచ్చే జన్మ ఉన్నతంగానే ఉంటుంది, లేకుంటే మరి అదేవిధంగా మోక్షం అన్నది దొరికిపోతుంది కదా. కాబట్టి వచ్చిన వాడు ఉత్త చేతులతో పోరాదు. భూలోకానికి మనం చూసినట్లయితే ఒక పాదయాత్ర మనం పోల్చుకున్నాం. భూలోకానికి పాదయాత్ర బయలుదేరే వాళ్ళకి ఒక ప్లాన్ రెడీగా ఉంటుంది, స్క్రిప్ట్ రెడీగా ఉంటుంది. ఏమి? మొదటి రోజు లేపాక్షి, రెండో రోజు పాతపాళ్యము, మూడో రోజు బి కొత్తకోట, నాలుగో రోజు వాయల్పాడు, ఐదో రోజు పీలేరు, ఆరో రోజు బాక్రాపేట, ఏడో రోజు శ్రీనివాస మంగాపురం, ఎనిమిదో రోజు శ్రీవారి దర్శనం. ఇది ప్లాన్ రెడీగా ఉంది. ప్లాన్ రెడీగా ఉంది, నడుచుకుంటూ పోతారు. మనకి ప్లాన్ రెడీగా ఉంది. భూలోకానికి వచ్చినప్పుడు ప్లాన్ రెడీగా ఉంది. ఎన్ని ఏళ్ళు జీవించాలి ఇక్కడ, ఎంతకాలం జీవించాలా, ఎవరు కడుపులో పుట్టాలా, ఎంత సంపాదించాలా, ఏ ఖర్చులు నేను చేయాలా, దేన్ని పట్టుకుంటే దేవుని చేరగలవు అనుకుంటే స్క్రిప్ట్ రెడీగా ఉంది. మనం దాన్ని పట్టుకోవడం లేదు. ఆ వైపు మొగ్గు చెప్తే కదా నువ్వు. ఇప్పుడు చెట్టు వేర్లకి నీళ్లు వేయకున్నట్లుగా కొమ్మలు ఎంత తడిపినా చెట్టు ఎండిపోతుంది. మనం కొమ్మలు తడుపుతున్నాం, మనం వేరు తడపాలి. ఉడుములో ఉండే వేర్లకు నీళ్ళు వేసినట్లయితే చెట్టు పచ్చగా ఉంటుంది కదా. మన యొక్క వంశము వృద్ధి కావాలంటే భగవన్ నామస్మరణ తప్ప మీరు ఏది పని చేయదు. ఆయన నామాన్ని గట్టిగా పట్టుకునేసి ఆ వైపు మన ప్రయాణం చేయాలని చెప్పేసి ఆ ప్రయాణానికి శ్రీమన్నారాయణ అందరికీ తోడుగా ఉండి రక్షించుగా కోరుకుంటూ, అదే ప్రతి ఒక్కరి జీవితం కూడా ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
బయట వేసేయమని చేపలు.
శ్రీ గురుభ్యో నమః.
నాకు సారు 2016 బేవనల్లి ఏప్రిల్లో వెంకటేశ్వర స్వామి ప్రతిష్టలో మొట్టమొదటి పరిచయం. స్వామి ప్రతిష్టలోనే పరిచయం అయ్యారు. వీళ్ళందరూ కూడా గణపతి ప్రతిష్టలో పరిచయం అయ్యారు. అంటే ఎక్కడో ఒక చోట్లో ఒక భగవంతుని కార్యక్రమంలోనే నాకు భగవంతుని మిత్రులుగా, స్నేహితులుగా, బంధువులుగా చేసుకుంటూ పోతున్నాడు. మనంతా కూడా వసుదైవ కుటుంబమే కదా. కాబట్టి మనం పరోక్షంగా కూడా బంధువులే, ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా కూడా బంధువులే, హిందూ బంధువులే అంటారు అందరినీ కూడా మనల్ని. కాబట్టి అలా నాకు సార్ పరిచయం అయ్యారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఆయనకు ఎటువంటి బంధం అంటే ఒక తండ్రి కొడుకుల యొక్క బంధమే ఉంది ఈ రోజుకి. మామూలుగా అయితే ఏజ్ అయిన వాళ్ళతో ఎక్కువసేపు పిల్లలు గడపరు, లేదంటే వాళ్ళు కూడా ఎక్కువ మనతో చెప్పరు. కానీ మాకు ఎప్పుడు అట్లాంటి ఫీలింగ్స్ ఎప్పుడు కలగలేదు. సార్ ఇంట్లోనే నేను దాదాపు ఎక్కువసేపు గడిపాను మా ఇంట్లో కంటే. కాబట్టి ఇటువంటి పర్వదిన ఒక రకంగా చెప్పాలంటే మనకు వయసు పోతూ ఉంది, మనం దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అది చెప్పాలంటే బాధ కదా, అదో రానిది, అది ఈరోజు రానిది, రిటర్న్ రానిది. కాలం అయితే గడిచి మనం ముందరికి వెళ్ళిపోతూ ఉంది, మనం ముందరికి వెళ్ళిపోతూ ఉన్నాం. మేము ఇలాగే మాట్లాడుకుంటా సాయంత్రం కూడా అనుకున్నాము, భగవంతుని స్మరణ చేస్తున్నాము చేస్తున్నాము, కానీ ఎంత చేశాము అనేటువంటిది ఎవరికి తెలియదు. మేము చేసాం, యాత్రలు చేసినాం, మనం చెప్పుకునేది నేను 30 మాటలు తిరుపతి పోయినా, 100 సార్లు విష్ణు సహస్రనామ పారాయణం చేసిన, 40 మాటలు గోవిందమాల కళ్యాణ అని చెప్పుకుంటున్నాం.
కదా. కానీ చాగంటి గారు చెప్పిన గొప్ప మాట చెప్తాను చూడండి. ఒకతను చెప్పాడంట, గోపాలకృష్ణ అని ఆయన, మీరు ఇప్పటికీ 400 గంటల సేపు ప్రవచనం చేశారని చెప్తే ఆయన అది అందరూ చప్పట్లు కొట్టి గొప్పగా ఊహించుకున్నారంట. తన ఇంటికి వెళ్ళి ఆలోచన చేశాడంట, రోజుకి 24 గంటలు, 400 గంటలు అంటే ఎంత అయింది అని చెప్పి హెచ్చించుకొని, అయ్యయ్యో అంతా కూడుకుంటే కూడాను 15 రోజులు కూడా లేదే, 54 సంవత్సరాలలో నేను కేటాయించింది భగవంతుని కోసము కేవలం 10 రోజులేనా అని బాధపడ్డాడంట కదా. కాబట్టి ఈరోజు మనకు ఒక ఆయుధం ఏంపా అంటే ఇట్లాంటి స్థలాలు, ఇట్లాంటి పారాయణాలు, ఇట్లాంటి నామస్మరణలు. ఎందుకంటే ఈ 2 అవర్స్ మీరు ఎవరిని డిస్టర్బ్ చేయలే, ఈ 2 అవర్స్ మీరు ఎవరిని ఇబ్బంది పెట్టలే, మీ మాటలతో ఎవరిని కూడా బాధ పెట్టలే, ఇంకొకరి గురించి మీరు చెడుగా ఆలోచన చేయలే. అంటే ఈ 2 అవర్స్ మీరు పవిత్రంగా బతికినట్టే కదా. మనం ఎవరిని ఇబ్బంది పెట్టలే కదా, నేను ఎవరిని ఇబ్బంది పెట్టుకున్నాను, నేను ఎట్లుంటే ఏంటి కదా. కాబట్టి ఈ విధంగా మాకు నిజంగా సార్ చెప్తుంటారు, నాకు పేరుగా నేను అక్కడ ఉన్నాను, పోయిండే పరిస్థితి వేరు, నేను చేస్తున్నది పెద్ద గుడి, చిన్న పన్న వ్యక్తులైతే కాదు. ఈరోజు నా దగ్గర సుప్రీంకోర్టు లాయర్ది నంబర్ ఉంది. మన ఏదో చిన్నది ఇష్యూ అంటే కాల్ చేసి సెటిల్ చేశాడు ఆయన. అప్పుడు అర్థమైంది నాకు వాళ్ళు ఎవరు అని. ఎస్పీలు ఉన్నాయి, ఎంపీలు. నాకు అనిపిస్తుంది గొప్ప స్థాయి పట్టాభిషేకం చేస్తే గొప్ప దేవుళ్ళు కూర్చోబెట్టాడు. ఎవరు నేను వాళ్ళు, నా దగ్గర ఏముంది ఇప్పుడు? నాకు ఒక ఇల్లు, నేను బెంగళూరు ఇల్లు తీసుకోవడం అంత ఈజీ కాదు. అడ్వాన్సులు కట్టాలి, వాళ్ళు వీళ్ళు పరిచయం ఉన్నారా, స్టాంపులు సైన్లు. నేను ఏమీ చేయలేదు. ఒక ఫ్యాన్ కూడా నాది కాదు, ఫ్రిడ్జ్ నాది కాదు, ఆడుండే బెంగళూరులో అన్ని అనుభవిస్తున్నది నేనే. ఉండేది ఎవరో పైన అంటే శివుడు మాత్రమే. నేను శివాలయం అర్చకుడు అవడం చేత నాకు ఇన్ని భోగాలు ఇచ్చాడు. మీరందరూ శ్రీనివాసుడు భక్తులు అవడం చేత మీకు ఎటువంటి కష్టము రానికుండా చేస్తున్నాడు. ఈరోజు హిందువులపైన జరుగుతున్న అఘాయిత్యము మనం అనుకోవచ్చు, మన వాళ్ళు కాకపోతే బాధపడకూడదని. బంగ్లాదేశ్ నిన్నట్లాక మొన్న పోయింది పక్కన అది కదా, నేపాల్ నిన్నలాక మొన్న పోయింది. కాబట్టి రేపు సాయంత్రం కూడాను అటువంటి సంఘటనను ఉద్దేశించి హిందూ బంధువులందరూ కూడాను ర్యాలీ, హిందూ బంధువులందరూ కూడాను ఈ హిందువులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అంటే పూర్వజన్మలో అతనేం పుణ్యం పాపం చేశాడో తెలియదు, కానీ అది మనకైతే బాధ కలగాలి. ఎందుకంటే కృష్ణ పరమాత్ముడు అర్జున్తో పాటు వెళ్తూ ఉంటే ఒక భిక్షగాడు అడుగుతాడంట, అయ్యా దానం చేయండి అని. ఈయన బావా అతనికి దానం చేయాలి బావా ఉండు అంటే వినపడించుకోకుండా వెళ్ళిపోతాడంట ఆయన. ఎవరు? కృష్ణ పరమాత్ముడు. వెళ్ళిపోతూ ఉంటే ఈయన తన దగ్గర ఉన్నటువంటి కొన్ని బంగారు కాసులు ఒక సంచి కట్టించాడు. అతను ఆ డబ్బు వచ్చిందనే ఆనందంతో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ ఉంటే ఒక దొంగ ఇతని దగ్గర డబ్బు ఉందని చూసి కొట్టి తీసుకుని వెళ్ళిపోతాడు.
మరుసటి రోజు మళ్ళా కనిపిస్తాడు. అదే కృష్ణునికి అర్జునునికి కనిపిస్తాడు. అయ్యా మీరు నన్ను ఇచ్చింది దొంగ ఎత్తుకుని వెళ్ళిపోయినాడు, నేను మళ్ళా దరిద్రుడయ్యాను, నాకు మళ్ళా భిక్ష వేయండి అంటే, కాదు బావా నేను ఇచ్చాను వీడికి అంటే కృష్ణుడు మళ్ళా పట్టించుకోలేదంట, వెళ్ళిపోయాడంట. దానికంటే విలువైన వజ్రమైనటువంటి ఉంగరాన్ని ఇస్తున్నానని చెప్పి ఆయన చేతిలో పెట్టాడంట. ఇది దానికంటే ఎక్కువ విలువ దీనికి. దాన్ని తీసుకుని వెళ్ళి దీన్ని ఎక్కడ పెట్టాలో తెలియకుండా ఒక కుండలోకి వేస్తాడు. కుండలోకి వేసి దీన్ని రేపు దీనికి చూస్తామని చెప్పి పడుకుంటాడు. పొద్దున్నే వాళ్ళ ఆవిడ ఆ కుండ తీసుకుని నీళ్ళకి వెళ్ళిపోతుంది. నీళ్ళకి వెళ్ళిపోతే నీళ్ళలో ఉంటుంది అది, నీళ్ళకి వెళ్ళిపోతుంది, అది పడిపోయింది, ఉంగరం పడిపోయింది. పడిపోతున్నట్టే మరుసటి మళ్ళా కనిపించినాడు ఇతను. కనిపించి, అయ్యా మీరు ఇచ్చిన ఉంగరం కూడా పోయింది అంటే, ఇంక నేనేం చేయలేను రా, నా దగ్గర ఉన్నట్టు నీకు ఇచ్చేసినాను, ఏం చేయమంటావు అని చెప్పేసి, సరే ఒక 2 కాసులు ఉన్నాయని చెప్పేసి 2 కాసులు ఇస్తాడంట. ఇతడు అసంతృప్తిగా దాన్ని తీసుకొని వెళుతూ ఉంటాడు. వెళుతూ ఉంటే ఒక చేప గిలగిలగిల కొట్టుకుంటుంటది. దాన్ని అమ్మడానికి పెట్టాడు ఒకతను. అరే ఇది కొనుపురలో ఉంది కదా, కనీసం ఈ డబ్బులతో ఆ చేప పిల్లని తీసుకొని దాన్ని నీళ్ళలో విడిచిపెడితే అట్లీస్ట్ నాకు పుణ్యమైన కొంచెం దక్కుతుందని చెప్పేసి ఆ 2 కాసులు ఇచ్చి ఆ చేపను తీసుకొని నీళ్ళకు వదలాలి. ఆ కప్ప ఆ చేప ఇట్లా నోరు తెరిస్తే ఆ వజ్రము ఉంగరం ఉంది కదా, అది దాంట్లో ఇరుక్కోయింది. అది బయటకు వచ్చింది. అది ఇట్లా తీసుకున్నాడు అనమాట. ఆ వజ్రం తీసుకునేసి చేపపిల్ల వదిలేసి, అమ్మయ్య నా డబ్బు నాకు దొరికిందో అంటాడు. దీన్ని ఆ దొంగ వింటాడు. ఓహో వీడు నన్ను చూసేటట్టున్నాడు రా, వీడు మళ్ళీ నన్ను పట్టుకుంటాడేమో, ఎవరికైనా అప్పు చెప్తాడని, అయ్యా మీ దగ్గర తీసుకుని డబ్బు తీసుకోండి అని చెప్పి ఆ డబ్బు ఇచ్చేసి ఆ దొంగ వెళ్ళిపోతాడు. అర్జునుడు అంటాడు, కాదు బావా, వానికి ఎందుకు ఈ డ్రామా ఆడించినావు ఇంతో అంటే, వానికి నువ్వు బంగారు మూటిచ్చినప్పుడు వానికి ఒకరికి సహాయం చేయాలనే భావన రాలేదు. దానికంటే విలువైనటువంటి వజ్రం ఇచ్చినప్పుడు అటువంటి హృదయం కలగలేదు. నువ్వు 2 కాసులు ఇస్తే వాడు ఇంకోటి గురించి ఆలోచన చేశాడు చూడు, అప్పుడు అనిపించింది వాడికి నేను ఆ సొత్తు ఇవ్వాలా అని. కాబట్టి నువ్వు ఇంకొకరికి సహాయం చేయాలనేటువంటి భావన నీలో ఉంటే, నువ్వు ఇంకొకరిని మంచి చేయాలనే ఆలోచన నీలో పుడితే నీ గురించి భగవంతుడు తప్పిస్తూ ఉంటాడని నేను దాని గురించి తెలుసుకున్నాను అనమాట. కాబట్టి మనము లేని సిచ్యువేషన్స్ని క్రియేట్ చేసుకుంటుంటాం, లేనటువంటి భావనలు ఎన్నో తలలో పెట్టుకుంటున్నాం. భగవంతుడు ఎప్పుడు ఏ టైంలో ఏం చేస్తాడో మనకు తెలియదు. కాబట్టి ఉన్నంత వరకు కూడాను 10 మందిని గౌరవించడం, 10 మంది గురించి మంచిగా చెప్పడం, 10 మంది సహాయం చేయడమే మనం నేర్చుకోవాలి. చూడండి, ఎన్నో దేవాలయాలు పునరావృతిగా వస్తున్నాయి. కాబట్టి ఏదో ఒక రోజు 2 రోజులు చేయకుండా దీన్ని కొనసాగించాలి, ఐకమత్యంగా ఉండాలి. ఇటువంటి ఉత్సవాలు మళ్ళీ మళ్ళీ జరగాలనేది నా ఆలోచన. కాబట్టి నాకు ఈ వయసుకే వీళ్ళు నాకు దొరకడం నా పూర్వజన్మ సుకృతం చెప్పాలంటే. ఎందుకంటే ఈ కాలంలో చిన్న చిన్న పిల్లలు ఏదైనా సంపాదన చేసుకునే కాలాలు. కానీ నేను మొన్న ఒకటి చేశాను, చెప్పాను సార్ కూడాను, 1.5 కోటి ఒక అమ్మాయి కారు మన కొనింది. ఇంకా అమ్మాయి బీటెక్ చేసుకుని ఫైనల్ ఇయర్ అయింది అంతే.
ఏంటికో తెలియదు, ఒకటి అనుకోటి ఆ బాబు కారు. నేను అప్పుడు ఏం చెప్పానంటే, రామాయణంలో చిన్న విషయం చెప్పాను. చూడమ్మా, ఈ రోజు నీకు కారు కొనిచ్చారు, దీన్ని తీసుకొని నువ్వు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కించుకుని తిరగవు. ఎవరిని వేసుకుని తిప్పుతావు చెప్పు? నీ ఫ్రెండ్స్ని వేసుకుని తిప్పుతావు, షోకీలు చూపిస్తావు. ఇది ఒక రోజు పతనం అయిపోతుంది. ఆ రోజు నీకు చూసుకునేది మీ పేరెంట్సే. కాబట్టి ఈ హోదాలు ఆర్భాటాలు తాత్కాలికమే, శాశ్వతం ఒకటి ఉంటుంది. అది భగవంతుడు పరమేశ్వరుడు తల్లిదండ్రుల రూపాలను వాళ్ళని సంరక్షిస్తూ ఉంటాడు. కాబట్టి వాళ్ళని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దని చెప్పుకుంటూ ఇటువంటి